హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో అయితే ఈ వీడియో నిన్న కూడా అప్లోడ్ చేశాను. అండ్ కొన్ని ప్రాబ్లం వల్ల డిలీట్ చేసేసి మళ్ళీ ఈరోజు అగైన్ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నిన్న ఎవరైతే నాకు ఇన్ఫామ్ చేశారో, ఒక సిస్టర్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి ఇన్ఫామ్ చేశారో, మీ వీడియోలో రాంగ్ వాయిస్ వస్తుంది, డబల్ వాయిస్ వస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి. చాలా చాలా thank you sister. First మీరే ఇన్ఫామ్ చేశారు. అండ్ తర్వాత మాత్రం ఒకరి తర్వాత ఒకరు మెసేజ్లు, కాల్స్ చేస్తూనే ఉన్నారు. అండ్ చాలామంది అయితే కాల్స్ చేశారు. చాలా చాలా thank you అండి. నాకు ఇంతమంది మంచి అక్క చెల్లెళ్ళు ఉన్నారని చెప్పి నాకు కూడా నిన్న ఆ ఇన్సిడెంట్తోనే తెలిసింది. ఫస్ట్ అయితే బాధపడ్డాను, ఏడ్చాను కూడా. అండ్ తర్వాతే అర్థమైంది, పర్లేదు మనల్ని కూడా కొంచెం అంటే రికగ్నైజ్ చేస్తున్నారులే జనాలు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో అయితే మెటీరియల్ కొంతవరకు తెప్పించానండి. అండ్ ఇవన్నీ ఏంటంటే నా దగ్గర కంప్లీట్గా అయిపోయినవి మాత్రం ఫుల్ ప్యాకెట్స్, ఆల్రెడీ ఉన్నవి మాత్రం హాఫ్ ప్యాకెట్స్ తెప్పించాను. సో ఈ మధ్యన ఫ్రీక్వెంట్గా చాలా అంటే చాలా ఎక్కువ సార్లు, అంటే weekly two tea two to three times couriers అనేది పెడుతున్నాను. సో అందుకని చెప్పి ఒకేసారి తెప్పించాను. ఇంతకుముందు విజయవాడలో ఉండేదాన్ని కదా, వారానికి ఒకసారి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. సో ఇప్పుడు అలా కాదు కాబట్టి ఒకేసారి తెప్పించాను అనమాట. అయితే ఏంటంటే కొంచెం పిన్ ఒకటి గుచ్చుకుంది. సో అది గుచ్చుకున్నప్పుడు మరీ అంత ఎక్కువగా మంట తెలియలేదు, కానీ పిల్లలకి అన్నం తినిపించిన తర్వాత నేను తినేటప్పుడు నాకు మాత్రం బాగా మంటగా అనిపించింది. సో ఈ ఫింగర్కే కాదా, పక్క ఫింగర్కి కూడా గీసుకుందనమాట. సో అదైతే దీనికంటే పెద్దగా గీసుకుంది. అయినా కూడా తప్పదు కదా, ఇంక మనం ఏం చేయలేము. సో ఇవేవి పట్టించుకోకుండా ఈజీగా నీకేంటే బోల్డ్ ఆర్డర్స్ వస్తున్నాయి, నీకేంటే బోల్డ్ డబ్బులు వస్తున్నాయి, నువ్వు ఇప్పుడు సంపాదిస్తున్నావు అంటారు. సంపాదించడానికి ముందు నేను ఇన్వెస్ట్మెంట్ పెడితేనే నాకు డబ్బులు వస్తున్నాయి. అండ్ ఆర్డర్స్ వస్తున్నాయి అంటే నా దగ్గర మెటీరియల్ లేకుండా నాకు ఆర్డర్స్ ఎలా వస్తాయి? రావు కదా. మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం దాని మీద వర్క్ చేస్తేనే మనకు ఆర్డర్స్ వస్తాయి. అది కూడా మీరు గుర్తించండి. ఒక దాని వెన ఒకటి వచ్చాము సంపాదించామంటే దాని వెనకాతల ఎంతో ఎంతో పెయిన్ ఉంటుంది, ఎంతో వర్క్ కూడా ఉంటుంది. అది ఏది తెలియకుండా ఈజీగా పుసుక్కున ఒక మాట అనేస్తే మాత్రం చాలా బాధపడతారు. నేనైతే చాలా బాధపడతాను. అండ్ అయితే ఇవేంటి టూ టూ ప్యాకెట్స్ ఉన్నాయనుకుంటున్నారా? ఇది జయకు ఒకటి నాకు ఒకటి అనమాట. సో వాళ్ళే సపరేట్ చేసి ఇవ్వమని ఇవ్వమని చెప్పాము హాఫ్ హాఫ్ కేజీ. ఇవి మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, అందుకే హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాం అనమాట. సో జర్కన్ స్టోన్స్లో కూడా ఒక టూ కలర్ టూ సైజెస్ వచ్చాయి, ఒకటి బిగ్ ఒకటి స్మాల్ కూడా ఉంది. అండ్ ఇంతే కాకుండా వైజాగ్లో ఉన్న వాళ్ళు ఇంటికొచ్చి చూసి తీసుకుంటాము అంటున్నారండి. ఇంటికొచ్చి చూసి తీసుకునే ఆప్షన్ అయితే లేదండి. Because ఎందుకంటే ఇది షాప్ కాదు కదా, మేము నేను ఇంట్లోనే పెట్టుకున్నాను. సో ఇంటికొచ్చి చూసుకునే ఆప్షన్ అయితే నేను ఇవ్వలేనండి, దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఆన్లైన్లో మీకు ఏం కావాలో చెప్తే అన్నీ నేను ప్యాక్ చేసి పెడతాను. అండ్ మీరు ఇంటికొచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు, దానికైతే ప్రాబ్లం లేదు.
అండ్ మనమైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నాము. Almost nine hundred plus members ఉన్నారు. నాకు తెలిసి ఇంకో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోతాము. అయితే వైటీ స్టూడియోలో ఏం చూపిస్తుంది అంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్ నాన్ సబ్స్క్రైబర్సే వీడియోస్ వాచ్ చేస్తున్నారని, ఫోర్టీన్ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే సబ్స్క్రైబర్స్ చూస్తున్నారని చెప్తుంది. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలీదు. సో మీకు నా ఛానల్ చూస్తున్నారు, ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోసే కాకుండా మేకింగ్ వీడియోస్ కూడా ముందు ముందు పెడతాను. అండ్ ఈ ఒక్క బల్క్ ఆర్డరు కొంచెం ఎక్కువ స్ట్రెస్గా అనిపిస్తుంది. టైం తగ్గిపోయే కొద్దీ నాకు టెన్షన్ వచ్చేస్తుంది. బిఫోర్ నేను వన్ టూ డేస్లో ఆర్డర్స్ కంప్లీట్ చేసి ఇచ్చేసేదాన్ని. ఇది పెద్ద ఆర్డరే. ఫస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ కంప్లీట్గా ఆ ఆర్డర్ పైన ఫోకస్ చేయలేదు. So one and half month ఉంది అనగా మాత్రం ఫోకస్ చేశాను. అయితే ఏంటంటే ఫస్ట్ గ్యాప్ తీసేసుకోవటం వల్ల ప్రాబ్లం అని అనిపిస్తుంది ఇప్పుడు. సో ముందు నుంచి కొంచెం కొంచెంగా చేసుకొని ఉంటే బాగుండేమో అని. సో జయకు కూడా వేరే ఆర్డర్స్ ఉన్నాయి. సో తను కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. థౌజండ్ క్లిప్స్ హండ్రెడ్ క్లిప్స్ వరకు తను చేసింది. సో రిమైనింగ్ అన్నీ నేనే చేసుకుంటున్నాను. సో ఎవరికైనా లేట్గా రిప్లై ఇస్తే అర్థం చేసుకోండి. అండ్ స్టోన్ చైన్స్ అయితే ఈసారి క్యాట్లాగ్లో కూడా అప్లోడ్ చేస్తాను. బిఫోర్ ఎప్పుడు క్యాట్లాగ్లో అప్లోడ్ చేయలేదు, పర్సనల్ యూస్ కానీ ఉంచేసుకున్నాను. సో ఈసారి అయితే క్యాట్లాగ్లో కూడా అప్లోడ్ చేయడానికి ఒక ఫైవ్ కలర్స్ వరకు తెప్పించాను అనమాట. అయితే జర్కన్ స్టోన్స్లో కూడా ఒక two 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 sizes అంట ఇవి. ఒకటేమో ఒక సైజు, ఒకటేమో ఒక సైజు ఉన్నాయి. సో నేను ఈ టూ సైజెస్ తీసుకున్నాను. కొన్ని కొన్ని థ్రెడ్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో అయితే మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ వాచ్ చేస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. వెదర్ అయితే చాలా చాలా కూల్గా ఉంది. మా వాళ్ళైతే పిల్లలు మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్ళటానికి మా చిన్నవాడు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు. సెవెన్ ఫిఫ్టీకి వాడికి ఆటో అయితే సెవెన్ ఓ క్లాక్కి లెగటానికి చాలా చాలా కష్టంగా ఉంది పాపం వాడికైతే. వాడికే కాదులేండి, నాకు కూడా మార్నింగే కొంచెం చలిగా అనిపించి నేను లెగవలేకపోతున్నాను. ఫైవ్ థర్టీ ఫోరు ఆ టైంకి లేచిపోయాను నేను. కానీ ఇప్పుడు మాత్రం అస్సలు లెగవాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. మళ్ళీ వెళ్ళి సోఫాలో పడుకుంటున్నాను అనమాట. సో మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఎంతవరకు మీకు వెదర్ కొంచెం చేంజ్ అయింది? ఈరోజు అయితే వైజాగ్లో కొంచెం బెటర్గా ఉంది. సరేనా అండి, బాయ్.